కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీ సింబల్ పైనే పోటీ చేస్తానని, ఇండిపెండెంట్ అభ్యర్థిగా కాదని అల్లూరు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులతో అల్లూరులోని తన నివాసంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని పార్టీల వారు తనతో మాట్లాడుతున్నారని, రెండు మూడు రోజుల్లో ఏ పార్టీ తరపున పోటీ చేసేది ప్రకటిస్తానని, తామంతా తనకు సహకరించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు. సమావేశం ముందుగా కార్యక్రమానికి వచ్చిన ఆయన అభిమానులను, శ్రేయోభిలాషులను, కార్యకర్తలను పేరు పేరున పలకరించారు.
ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉన్నా ఎన్నికలు అయిన తర్వాత ఎవరు నా దగ్గరకు వచ్చినా, ఎవరు నన్ను అడిగినా వాళ్ళందరికీ ఉపయోగపడేదానికి నా వంతు నేను చేస్తూ ఈ జీవితాన్ని గడిపాను. ఎన్నికల్లో కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం, అది సమస్య కాదు. కానీ ఈనాడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పలుమార్లు పోటీ చేసి ఒక పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మళ్ళా ఈసారికి ఆఖరిసారిగా పోటీ చేద్దామనే ఉద్దేశం నా సహచరులు, మిత్రులు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే పోయిన సంవత్సరం జనవరిలో విష్ణు శంఖారావం అనే కార్యక్రమం పెట్టి నాలుగు మండలాలు ఈ రోజుకి వాళ్ళకి ఫోన్లు అందుబాటులో ఉండా, వాళ్ళ సమస్యల పట్ల నేను స్పందిస్తున్నా, నా వంతు నేను కృషి చేస్తున్నా అనేది అందరికీ తెలుసు. అందువల్ల మీ అందరి యొక్క సూచనలు, అభి అభిప్రాయాలు తీసుకొని ఈ నలభై సంవత్సరాలుగా ఏ నిర్ణయం తీసుకున్నా మీ అభిప్రాయాలు అందరూ ఒకటే అభిప్రాయం కూడా ఇయ్యరు, తప్పేంలే. ఇంతకుముందు మనం కొండబెట్టకుండా పోయి పాదయాత్ర చేసిపోయిన రోజు కూడా భిన్న అభిప్రాయాలు వచ్చినాయి. భిన్న అభిప్రాయాలు వచ్చినా వాళ్ళందరినీ సమీకరించుకొని వాళ్ళందరి అభిప్రాయాలను ఒకటి చేసి అందరినీ సర్దుబాటు చేసుకొని ఒక అభిప్రాయ నిర్ణయం మీదనే నడిచే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు కూడా మీరందరూ మీ యొక్క సూచనలు, అభిప్రాయాలు తెలిపి, ఇక్కడ చిన్న లేదు పెద్ద లేదు, ఈ వేదిక మీద ఉన్నోళ్ళు పెద్దోళ్ళు కాదు, మీరందరు చిన్నోళ్ళు కాదు, అందరూ ప్రతి ఒక్కరూ నాకు చేసిన వాళ్ళే, ప్రతి ఒక్కరూ నా పరిచయం ఉన్న వ్యక్తులే. నియోజకవర్గంలో ఇంచుమించు నాకన్నా పిలవగలిగిన వాళ్ళు లేడు, పరిచయం ఉన్నోళ్ళు లేడు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలవగలుగుతా. మీ అందరి యొక్క అభిప్రాయాలు చెప్పండి, మీ సూచనల మేరకు నడుచుకునేదానికి ప్రయత్నం చేస్తాను మనం చేస్తూ మీ అందరూ ఇంకా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.